హాయ్ my డియర్ cuties, మదర్స్ డేకి అయితే ఇంకో డ్రాయింగ్ అయితే వేసిస్తున్నాను. టూ అయితే వేసాను కదా, mother and daughter, mother and son. ఇదండి mother and son, mother and daughter అయితే వేసాను. ఇప్పుడైతే ఇంకోటి అయితే వేస్తున్నాను. ఇదైతే మామూలుగా నేమ్తో అంటే హ్యాపీ మదర్స్ డే అమ్మ అన్నట్టు వేస్తున్నాను. ఫ్లవర్స్ గీసుకుంటున్నాను. ఇదండి ఇలా అయితే గీసుకున్నాను. ఇక్కడ ఇంకో టూ లేయర్స్ అయితే గీసుకున్నా. ఇదండి ఇలా అయితే గీసుకున్నాను. ఇక్కడైతే హ్యాపీ మదర్స్ డే అని రాసేసుకున్నా. దీని ఈ ఫ్లవర్స్కి అయితే కలరింగ్ చేసుకున్నాను. తర్వాత మధ్యలో హ్యాపీ మదర్స్ డే అమ్మ అని రాసేద్దాం. కలరింగ్కి అయితే రెడ్ అండ్ ఆరెంజ్, అది చి ఎల్లో అండ్ ఆరెంజ్ తీసుకున్నాను. రెడ్ అని చెప్పేస్తున్నాను మర్చిపోయి. ఎల్లో అయితే ఇట్లా పువ్వులకి అయితే కొట్టుకున్నాను. అన్నిటికైతే ఆ కలర్ కొట్టేసుకుంటాను. అండ్ ఈ ఆరెంజ్ అయితే మధ్యలో కొట్టుకుంటున్నాను. బ్రౌన్ అయినా వేసుకోవచ్చు, ఆరెంజ్ కొట్టుకుంటున్నాను నేను. అండ్ రెడ్ కలర్ తీసుకొని ఇట్లా తీసుకుంటున్నాను. ఈ లైన్స్కి రెడ్ కలర్ తీసుకుంటున్నాను. అండ్ వీటిలో మనం ఏదైనా రాసుకోవచ్చు, హ్యాపీ మదర్స్ డే అమ్మ అని. నేనైతే ఈ కలర్తో రాసుకుంటున్నాను.
హ్యాపీ అనేది కలర్తో రాసుకున్నాను. మదర్స్ అనేది దీంతో రాసుకున్నాను ఈ స్కెచ్తో. లాస్ట్ డే అనేది కలర్తో రాసుకున్నాను. డే హ్యాపీ మదర్స్ డే ఇట్లయితే రాసుకున్నాను. దీనికి స్టాంపర్ అయితే ఏమేయాలో చెప్పండి అండ్ కామెంట్ కూడా పెట్టండి, పోస్ట్లో నుంచి తీస్తాను. అందరూ అమ్మలకి హ్యాపీ మదర్స్ డే. సబ్స్క్రైబ్ కొట్టడం మర్చిపోబాకండి. Bye bye.